హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కేక్ ఆర్డర్ వచ్చేసి మనకి cradle ceremony cake అనమాట. సో ఆ కేక్ని డెకరేట్ చేస్తూ మీలో కొంతమంది అడిగిన డౌట్స్ని కూడా క్లారిఫై చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ముందు నేను స్క్రీన్ షాట్ పెట్టాను కదండి, ఫోర్ డౌట్స్. ఈ ఫోర్ డౌట్స్ని కూడాను ఈ వీడియోలో క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే దానికి ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? సో ఇదైతే టూ కేజీ కేక్ అండి. ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న కస్టమర్ వచ్చేసి మనకి ఈ ఫోటో పెట్టారనమాట. అది కొంచెం టాల్ కేక్ అనమాట. సో టూ కేజీస్ మనం నార్మల్గా అయితే టెన్ ఇంచెస్ టిన్లో బేక్ చేసుకుంటాము. సో ఇది టాల్ కేక్ కాబట్టి నేనైతే ఎయిట్ ఇంచెస్ టిన్లో బేక్ చేసుకున్నాను. వన్ కేజీ బేస్ నేను ఏదైతే యూస్ చేస్తానో సో అదే బేస్ యూస్ చేశాను అనమాట. ఇక్కడ గోల్డ్ కలర్ బేస్ ఉంది కదా, కేక్ పెట్టాను, సో ఆ బేస్ అనమాట. నేను కేక్ని ముందే క్రమ్ కోట్ చేసేదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇది మార్నింగ్ మార్నింగ్ డెలివరీ చేయాలన్నమాట. టెన్ ఓ క్లాక్ కల్లా కస్టమర్ వస్తాననేది చెప్పారు. సో దానికోసం నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు క్రమ్ కోట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫినిషింగ్ అయితే చేస్తున్నాను కదా. మనకి కస్టమర్ పెట్టిన ఫోటోలోని లైట్ బేబీ పింక్ కలర్లో ఫినిషింగ్ ఉంది కాబట్టి దానికోసం నేనైతే మీరు ఇప్పుడు చూసిన నియాన్ పింక్ జెల్ కలర్ అయితే యూజ్ చేశానండి. ఆ పింక్ మనం కలర్ ఎంత యూజ్ చేసినా సరే ఇదే పింక్ షేడ్ వస్తుంది అనమాట. సో కొంచెం యూజ్ చేసినా ఎక్కువ యూజ్ చేసినా ఈ పింక్ షేడే వస్తుంది. సో అది చూసుకొని తీసుకోండి. నేనైతే కొంచెం జెల్ కలర్ వేసుకొని కలర్ మిక్స్ చేసుకున్నాను. సో కేక్ని అయితే ఫినిషింగ్ చేసుకుంటున్నాను కదా. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగిన క్వశ్చన్ అండి ఇది, మీరు కేక్ వెయిట్ ఎలా వేస్తారు, after icing or before icing క్లియర్గా ఒక వీడియో చేయండి అని అయితే అడిగారు అనమాట. సో దానికోసం ఒక వీడియో అనేది అవసరం లేదండి. ఇప్పుడు నేను కేక్ వెయిట్ అనేది మనం ఎప్పుడైనా ఏ కేక్ అయినా సరే మొత్తం ఫినిషింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతే నేనైతే వెయిట్ అయితే చూసుకుంటానండి. అది కూడా ఏంటంటే ప్లాస్టిక్ బాల్స్ అవన్నీ ఉంటాయి కదా, అంటే ఫాక్స్ బాల్స్ కానీ ఏదైనా డెకరేటివ్ మెటీరియల్ ఉంటుంది కదా, సో దాని వెయిట్ కాకుండా ఓన్లీ కేక్ వెయిటే చూసుకుంటూ ఉంటాను. అంటే లాస్ట్లోనే డెకరేటివ్ మెటీరియల్ అంతా కూడా పెట్టకుండా కేక్ వెయిట్ చూసుకోవాలన్నమాట. మనం ఐసింగ్ ఫినిషింగ్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పెరల్స్ ఉంటాయి కదా, సో అవన్నీ అంటే డెకరేటివ్ పెరల్స్ ఇవన్నీ వేసిన తర్వాత ప్లాస్టిక్ డెకరేటివ్ మెటీరియల్ కానీ ఫోండెంట్ మెటీరియల్ కానీ వాటికైతే సపరేట్గా వెయిట్ ఏం చూడనండి. Only cake finishing with cream finishing మాత్రమే వెయిట్ అనేది చూస్తానన్నమాట. సో ఇదైతే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. కేక్ వెయిట్ అయితే మాత్రం నేను అలానే చూస్తానండి. ఒకవేళ స్పాంజ్ వెయిట్ చూసుకోవాలి అనుకుంటే బ్యాటర్ వేసినప్పుడు కాదు, మొత్తం బేక్ అయిపోయిన తర్వాత స్పాంజ్ వెయిట్ చూసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి హాయ్ అండి, కేక్ ఫ్రోస్టింగ్ చేశాక సిరప్ బయటకు వస్తుంది లీకేజ్ లాగా, మెయిన్లీ టాల్ కేక్స్ అంటున్నారు. సో టాల్ కేక్స్కి ఏంటంటే మనం షుగర్ సిరప్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఎందుకు అంటే షుగర్ సిరప్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి నార్మల్ కేక్స్ లాగా, లేదు అంటే కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకోండి, కేక్ అనేది మెత్తగా అయిపోయి కిందకు వాలిపోతుంది అనమాట టాల్ కేక్స్ అనేది ఎస్పెషల్లీ. సో దానివల్ల ఏంటంటే షుగర్ సిరప్ అనేది ఎక్కువగా వేసుకోకూడదు టాల్ కేక్స్కి. కింద లేయర్స్కి అయితే మాత్రం అస్సలు వేయకూడదండి కింద లేయర్స్. ఇంకొక టిప్ ఏంటి అంటే షుగర్ సిరప్ సైడ్కి వచ్చేస్తుందని అంటున్నారు కదా, మెయిన్గా అయితే షుగర్ సిరప్ ఎక్కువగా వేయొద్దు. ఇంకొకటి ఏంటి అంటే మీరు షుగర్ సిరప్ వేసే ముందు సైడ్కి స్క్రాప్ చేసేయండి కొంచెం విప్పింగ్ క్రీమ్తోని. కింద ఉండే విప్పింగ్ క్రీమ్ లేయర్ పైన ఇప్పుడు మీరు పెట్టే కొత్త కేక్ పీస్, సో దానికి దీనికి మధ్యలో ఇంకొంచెం ఒకసారి స్పాచ్లాతో కానీ స్క్రాపర్తో కానీ ఒకసారి మీరు స్క్రాప్ చేసినట్టయితే మీరు ఇప్పుడు వేసే కొత్త ఇప్పుడు నెక్స్ట్ లేయర్కి వేసే షుగర్ సిరప్ అనేది సైడ్కి రాదనమాట. సో ప్లస్ ఏంటంటే మీరు ఎక్కువ సిరప్ వేయొద్దండి, ఎక్కువ సిరప్ వేయడం వల్ల అలా అవుతుంటుంది. సో ఎక్కువ సిరప్ వేస్తే ఏంటంటే కేక్ ఫినిషింగ్ అయిన తర్వాత కూడా మనకి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఎక్కువ సిరప్ వేస్తే మనకి కేక్ టేస్ట్ కూడా బాగోదు, కొంచెం ముద్దలా అయిపోతుంది. ఆ కుక్కర్ మళ్ళీ మనం వాడుకోవచ్చా నార్మల్ కుకింగ్ అని అడుగుతున్నారు కదా. సో చాలామంది ఇంతకు ముందు వీడియోస్లో కూడా అడిగారండి. ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చండి, కాకపోతే మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఏంటంటే మనం ఒక టూ త్రీ కేక్స్ ఒకే కేక్ బేక్ చేశారనుకోండి ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ నేను విజయనగరం వెళ్ళాను అనుకోండి, అక్కడ సపరేట్గా బేకింగ్ కేక్ టిన్స్ ఏమి ఉండవు కదా. సో ఇంట్లో ఏవైతే గిన్నెలు ఉంటాయో అందులోనే కేక్ బేక్ చేస్తాను. లేదు అంటే కుక్కర్ ఉంటుంది కదా, సో కుక్కర్ బిర్యానీ అండాలు ఇవి ఉంటాయి కదా, అవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి వా అవే నేనైతే విజయనగరంలో యూజ్ చేస్తాను. ఇక్కడ కాబట్టి నేను ఒకటి సపరేట్గా కుక్కర్ అనేది పెట్టేసుకున్నాను అనమాట, అది పని చేయట్లే కాబట్టి. ఇంకొకటి నేను యూజ్ చేస్తున్న కుక్కరే వాడుతూ ఉంటాను ఒక ఒక ఎక్కువ కేక్స్ వచ్చినట్టయితే. అదైతే మనం ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చండి, కాకపోతే ఒకసారి తోమేసుకోవాలన్నమాట. లేదు అంటే ఒక లేయర్లో ఫామ్ అయిపోతుంది ఆ వేడికి. ఒకసారి తోమేసుకుంటే బాగుంటుంది, బాగా బాగానే ఉంటుంది, పెద్దగా ఏం ప్రాబ్లం ఎట్టు ఉండదు, యూజ్ చేసుకోవచ్చు అది మన కుకింగ్కి. క్రీమ్ బీట్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చింది, బట్ గట్టిగా ఉండట్లేదు. ట్రోప ట్రోపికల్ విప్పింగ్ క్రీమ్ అంటే ట్రోపోలైటే యూజ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో క్రీమ్ బాగా విప్ చేయాలండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఏంటంటే మనం కిందన ఖచ్చితంగా ఐస్ క్యూబ్స్ కానీ బాగా కూల్గా ఉండే ఐస్ వాటర్ కానీ యూజ్ చేయాలన్నమాట. లేదు అంటే ఈ క్లైమేట్కి క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది, ఖచ్చితంగా మెల్ట్ అయిపోతుంది. జస్ట్ నార్మల్గా మీరు వింటర్స్లో చేసేలాగా విప్పింగ్ క్రీమ్ కానీ బయట కానీ వదిలేశారు, లేదంటే ఎక్కువ టైం ఐసింగ్ చేశారనుకోండి, ఖచ్చితంగా మెల్ట్ అయిపోతుంది. మీరు క్రీమ్ని బీట్ చేసేటప్పుడు కింద ఐస్ క్యూబ్స్ కానీ బాగా కూల్గా ఉండే ఐస్ వాటర్ కానీ పెట్టుకోవాలి. గిన్నెని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అలా అని చెప్తారు. సో దానివల్ల పెద్దగా యూజ్ ఏమి ఉండదు. కిందన ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ పెట్టుకుంటే మెల్ట్ అవ్వ మరీ ఎక్కువ మెల్ట్ అవ్వకుండా ఛాన్స్ ఉంటుంది. అదే ఐస్ క్యూబ్స్ పెట్టాం కదా అని చెప్పి ఇంకా ఎక్కువ టైం బీట్ చేయొద్దు. సో ఐస్ క్యూబ్స్ పెట్టిన తర్వాత వెంట వెంటనే పని అయితే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. క్రీమ్ అయితే మాత్రం మ్యాక్సిమం టైం ఫ్రిడ్జ్లోనే ఉండేటట్టు చూసుకోండి. క్రీమ్ అయితే మాత్రం అస్సలు మెల్ట్ అవ్వదు. సరిగ్గా బీట్ చేయాలండి, కరెక్ట్ టైం బీట్ చేయాలి. ప్లస్ ఏంటంటే ఈ సమ్మర్స్లోని విప్పింగ్ క్రీమ్ని కూడా ఒక టైప్లో బీట్ చేయాలన్నమాట. ఇంతకు ముందులాగా వన్ వన్ స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళామంటే క్రీమ్ వేగంగా బీట్ అవ్వదు. ప్లస్ ఏంటంటే అలాగే మెల్టింగ్ పొజిషన్లో ఉండిపోతుంది అనమాట. సో అలా కాకుండా ఎలా బీట్ చేసుకోవాలి సమ్మర్స్లో అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈ సమ్మర్లో మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. విప్పింగ్ క్రీమ్ నార్మల్గా బీట్ చేసేసారు అంటే మాత్రం ఖచ్చితంగా మెల్ట్ అయిపోతుంది. ప్లస్ ఏంటంటే మీరు కరెక్ట్గా స్టోర్ చేసుకోవాలండి క్రీమ్ అనేది. బాగా బీట్ అవ్వట్లేదు అంటున్నారు కదా విప్పింగ్ క్రీమ్ అనేది. మీరు ఒకవేళ ఓపెన్ చేయని క్రీమ్నే డీప్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారా అనుకోండి, ఖచ్చితంగా ఫ్రిడ్జ్ని బాగా కూలింగ్ టెంపరేచర్లో పెట్టుకోవాలన్నమాట. లోలో పెట్టుకోవాలి ఫ్రిడ్జ్ని. అంటే చాలా అంటే చాలా గడ్డగానే ఉండాలన్నమాట విప్పింగ్ క్రీమ్ అనేది మన ఫ్రిడ్జ్లో ఉండేటప్పుడు. సో అలా చూసుకోండి. మనం నార్మల్గా మిడిల్లోని ఫ్రిడ్జ్ టెంపరేచర్ అనేది నార్మల్గా పెట్టామనుకోండి అసలు విప్పింగ్ క్రీమ్ అనేది పాడైపోతుంది అనమాట. సో నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ అడుగుతున్నారని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను. సో క్రీమ్ మనం స్టోర్ చేసుకున్న బట్టి కూడా మనకి విప్ చేసేటప్పుడు త్వరగా విప్ అవడం కానీ, లేట్గా విప్ అవడం కానీ, స్టిఫ్ పీక్లో బీట్ అవ్వడం, లేదంటే క్రీమీ టెక్స్చర్లోనే ఉండిపోవడం గట్రా జరుగుతుందన్నమాట. సో అది కూడా ఈ సమ్మర్స్లో ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా వీడియోని చూడండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇదన్నమాట ఈరోజు డౌట్ సెషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇంకా కేక్స్ దగ్గరికి వచ్చేద్దాం. సో మీరు ఆల్రెడీ కేక్ని చూసారు కదా కస్టమర్ పెట్టిన ఫోటోలోని. సో అందులో అయితే మనకి వైట్ కలర్తోనే జస్ట్ ఏం నోజులు యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. పైపింగ్ బ్యాగ్కి మనం జస్ట్ ఒక టిప్ అనేది సిజర్తో కట్ చేసుకుంటే మనకి సర్కిల్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో దాంతో నేనైతే క్లౌడ్స్లా పెట్టేసుకున్నాను. కస్టమర్ పెట్టిన ఫోటోలో అయితే ఇలానే ఉంది. పైన కేక్ ఒక బార్డర్లా వచ్చింది, కింద కూడా సేమ్ అదే, ఇంకా నోజులు ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. మీకు కావాలి అంటే సర్కిల్ షేప్ నోజులు ఉంటుంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేను సైడ్స్కి ఎలా అయితే క్లౌడ్స్ పెట్టానో ఇంకా పైన కూడా అదే క్లౌడ్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనము ఇప్పుడు ఉయ్యాలు ఉంటుంది కదా, సో ఉయ్యాలను పెట్టడానికి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి పెట్టుకుంటే ఏంటంటే మనకు నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ కేక్కి పెట్టాల్సిన ఫాండెంట్ మెటీరియల్ అంతా కూడాను నేను ఫ్రిడ్జ్లో క్రమ్ కోట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టైంలో ఫాండెంట్ అంతా కూడా చేసేసుకున్నానండి. స్లీపింగ్ బేబీ ఇంకా ఉయ్యాలు ఇవన్నీ కూడా అప్పుడే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా కస్టమర్ ఎప్పుడైతే వస్తారో సో అప్పుడే నేనైతే అవి అరేంజ్ చేసుకుని కస్టమర్కి డెలివరీ చేస్తానన్నమాట. ఇప్పుడైతే నేను ఫినిషింగ్ చేస్తున్నప్పుడే మొత్తం కేక్లో ఉండే క్రీమ్తో ఫినిషింగ్ ఏవైతే చేయాలో ఆ డిజైన్ అంతా కూడా చేసేసాను అనమాట. ఇప్పుడైతే నేను ఈ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో కస్టమర్ వచ్చేటప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, సో కస్టమర్ అయితే వచ్చేస్తానని చెప్పారనమాట, కాల్ చేశారు. ఫాండెంట్ మీ మెటీరియల్ స్టార్స్ కానీ ఫాండెంట్ బాయ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అన్నీ కూడా మనం ముందే పెట్టామంటే ఫ్రిడ్జ్లో ఉండే కూల్ టెంపరేచర్కి మనకి ఫాండెంట్ అంతా కూడా మెల్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం జిగురుగా మెత్తగా ముద్దలా అయిపోతుంది. సో అలా కాకుండా మనం ఎప్పుడైతే డెలివరీ చేస్తామో అప్పుడు పెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే నేను చెప్పాను కదా ముందే రెడీ చేసుకున్నానని. ఏం లేదండి, కొంచెం థిక్గా ఉండే టూత్ పిక్ తీసుకున్నాను, చాలా థిక్గా ఉంటాయి, డోల్స్లా ఉంటాయి ఇవి. సో త్రీ తీసుకున్నాను అనమాట. సో త్రీ తీసుకొని ఫాండెంట్తోనే అడ్జస్ట్ చేశాను అనమాట. మొత్తం అంటే ఒక స్క్వేర్ బాక్స్లా ఉంది కదా, దాని అంతటిని కూడా ఫాండెంట్తో కవర్ చేసుకున్నాను అనమాట. టూత్ పిక్కి కొంచెం వాటర్ పెట్టుకొని ఫాండెంట్ పెట్టేశాను. ఆ తర్వాత ఆ వైట్ ఫాండెంట్ మీద ఈ స్టార్స్ అనేవి ఫాండెంట్ కట్టర్తోని నేను తీసుకున్నాను అనమాట. ఫాండెంట్ కట్టర్స్తోని ఫ్లవర్స్ అనేవి తీసుకున్నాను. ఆ తర్వాత ఈ ఉయ్యాల ఉంది కదా, ఈ ఉయ్యాలను అయితే నేను ఒక అంటే ఎలా అరేంజ్ చేయాలని అనుకున్నాను, కానీ లాస్ట్కి ఒక ఐడియా వచ్చి ఇంకా ఫాండెంట్తోనే చేశాను అనమాట ఉయ్యాలు కూడాను. ఆ తర్వాత ఇంకా పింక్ కలర్ లైన్స్లా వచ్చాయి కదా, సో దాన్ని అయితే నేను దారం ఉంటుంది కదండి, సో దారాన్ని కొన్ని పోగుల్లా తీసుకొని దాన్ని అయితే కట్టాను అనమాట ఉయ్యాల్ని. ఆ తర్వాత నేమింగ్ సెరమోనీ అని చెప్పి వాళ్ళ నేమ్ అయితే అడిగి రాసేసాను అనమాట ఫాండెంట్ మీద. ఇంక ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఫ్రంట్కే కొంచెం గజిబిజిగా ఉండే ఫ్లవర్ అయితే అంటించేసాను. ఆ తర్వాత మళ్ళీ తీసేసి మంచిగా ఉండే ఫ్లవర్ని అయితే పెట్టాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మన కేక్ లుక్ అనేది మంచిగా కనిపించదు అనమాట ఫస్ట్ చూసేటప్పుడే.
సో అందుకని చెప్పి ఇంకా తర్వాత ఫస్ట్ ఇప్పుడు పెట్టేశాను కదా కొంచెం ఇరిగిపోయిన ఫ్లవర్, దాన్ని తీసి మళ్ళీ మంచి ఫ్లవర్ అయితే పెట్టాను. సో ఈ కేక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇలాంటి కేక్స్ కానీ మీరు చేయించుకోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ పెట్టి ఇంకా మీకు దగ్గరలో ఉండే బేకరీస్ కానీ హోమ్ బేకర్స్ కానీ ఇవ్వండి, ఖచ్చితంగా చేసి పెడతారు. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇలాంటి కస్టమైజ్డ్ కేక్స్ ఏంటంటే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే ఇప్పుడు పిల్లలకి ఏంటంటే బాగా నచ్చుతాయి అనమాట. సో ఈ cradle ceremony cake అనే కాదు, జస్ట్ నార్మల్గా బర్త్డే కేక్స్కైనా యానివర్సరీ కేక్స్కైనా చాలా సర్ప్రైజ్ అవుతారనమాట ట్రెండింగ్లో ఉండే కేక్స్. సో ఈ కేక్ అయితే నేను క్రాడిల్ కేక్ అనేది ఫస్ట్ టైం అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఉయ్యాల అనేది తాళ్ళతో కట్టాను నేను పైన ముడులు వేసి. ఉయ్యాల ఈ స్క్వేర్ షేప్లో ఉండే స్టిక్ కూడాను మొత్తం చుట్టూ కూడాను ఫోన్ నుండి అయితే స్టిక్ చేసుకున్నాను జస్ట్ నార్మల్ వాటర్తోనే. ఇదంతా కూడాను ఈసారి ఎప్పుడైనా ఇది ఆర్డర్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియో తీసి షేర్ చేస్తానండి. అంటే ఇప్పుడు టైం లేదనమాట, మార్నింగ్ మార్నింగే టెన్ ఓ క్లాక్ తీసుకెళ్ళిపోతానని చెప్పారు కదా అని చెప్పి అయితే గాబరా గాబరాగా చేసేసాను అనమాట. ఇంకా ఎందుకంటే టైం అయిపోతే కస్టమర్ వచ్చేస్తారు కదా, ఇంకా టైంకి డెలివరీ చేయకపోతే బాగోదని చెప్పి అయితే చేసేసాను. ఇంకా తర్వాత కేక్ పైన కొంచెం స్ప్రింకిల్స్ అయితే ఉన్నాయి కస్టమర్ పెట్టిన ఫోటోలోని, ఇంకా కొన్ని స్టార్స్ అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. సో అవి కూడా అరేంజ్ చేసేసి ఇంకా ప్యాక్ అయితే చేస్తాను అనమాట. ఈ టాల్ కేక్స్కి ఎలా ప్యాక్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశానండి, అది ఒకసారి చూడండి. అంటే టూ బాక్సెస్ని యూజ్ చేసుకొని టాల్ కేక్స్ని ప్యాక్ చేస్తామన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ బడ్జెట్లో అవుతుంది అనమాట. ఎవరైనా చూడాలి అనుకుంటే ఆ వీడియో చూసేయండి. సో ఈ కేక్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కొన్ని doubts కూడా క్లియర్ చేశాను కదా. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for watching the full video. So cake finishing అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫొటోస్ కోసం అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. లాస్ట్లో మనకి అంటే మనం ఒక బిజినెస్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ ఈ ఫొటోస్ అన్నీ వేరే దాంట్లో అప్లోడ్ చేస్తేనే కదా మళ్ళీ ఆర్డర్స్ వస్తాయి. సో అందుకోసం అయితే ఫొటోస్ తీసి గూగుల్ మ్యాప్స్లో గట్రా అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.